హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో shape belt లోడింగ్ గురించి నేర్చుకుందామండి. ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు లోపల వైపు కుట్టు కనిపించకుండా ఏ విధంగా కుట్టుకోవచ్చునో ఈరోజు మన వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. నార్మల్గా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలంటే టోటల్గా మనకి 6 పీసెస్ ఉండాలన్నమాట. సో ఇక్కడ లైనింగ్ blouse స్టిచ్ చేస్తున్నాను కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్వి 2 తీసుకున్నా. అదేవిధంగా లైనింగ్ క్లాత్ ఉండే షేప్ బెల్ట్ వచ్చేసి 4 ఉన్నాయి. సో టోటల్గా 6 నేను ఇక్కడ స్టిచ్ చేయడానికి తీసుకున్నానండి. సో ముందుగా ఏం చేస్తున్నానంటే ఇక్కడ నేను 2 పీసెస్ ఉన్నాయి కదండి మెయిన్ క్లాత్ అంటే blouse పీస్లో వచ్చినటువంటి షేప్ బెల్ట్, ఆ 2 పీసెస్లో ఫస్ట్ ఒక పీస్ తీసుకున్నా. దానికి రైట్ సైడ్ పైకి వచ్చేలాగా పెట్టి దాని మీద లైనింగ్ పీసెస్ పెట్టుకుంటున్నాను. సో ఇది ఒక షేప్ బెల్ట్ కోసం అన్నమాట. నెక్స్ట్ సెకండ్ షేప్ బెల్ట్ కూడా చేసుకుందాం. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీరు ఇక్కడ ఫస్ట్ దానికి ఏం చేసాము, మెయిన్ పీస్ కింద లైనింగ్ పైన పెట్టాం కదా. సో ఇక్కడ వచ్చేసి లైనింగ్ పీస్ కింద పెట్టి మెయిన్ పీసు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే యాక్చువల్గా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ blouse పీసు ఎక్కువగా ఉండేసి 4 షేప్ బెల్ట్ మెయిన్ దాంట్లో వచ్చేసి లైనింగ్ 2 పీసెస్ వచ్చాయనుకోండి, అప్పుడు ఇంత మీరు జాగ్రత్తగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, బ్లైండ్గా కుట్టుకోవచ్చు. ఈ 2 మెయిన్ పీసులు పెట్టి మధ్యలో లైనింగ్ పీస్ పెడితే ఎటువైపు అయినా ఒకటే కుట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకేం జరిగిందంటే ఓన్లీ 2 మిగిలాయి అనమాట ఈ మెయిన్ పీస్లో ఉన్నటువంటి క్లాత్. సో ఈ 2 కూడా రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒకదానికి మెయిన్ పీస్ పైన ఇంకో దానికి మెయిన్ పీస్ కింద ఈ విధంగా పెట్టి స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పీసులు ఉంటాయి కదా, రైట్ సైడు లెఫ్ట్ సైడు, ఈ రెండిటికి కన్ఫ్యూజ్ కాకుండా మీరు స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటిని ఒక ఆర్డర్లో సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నేను రెండింటిని కూడా మీకు కన్ఫ్యూజ్ అవుతారని ఒకేసారి కుట్టి చూపిస్తున్నానండి. ఏది ఎటువైపు ఫోల్డ్ చేసుకోవాలనో మీకు అర్థమవుతుందనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనం పైన పెట్టుకున్నాం కదా, లైనింగ్ పైకి వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, సేమ్ నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నానో మీరు అదే విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. షేప్ బెల్ట్ మనము ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్నామంటే, ఎందుకంటే మనకి చెస్ట్ను లిఫ్ట్ చేసి పట్టుకునేది బ్లౌజ్కి షేప్ బెల్టే అండి. సో షేప్ బెల్ట్ నీట్గా వచ్చినప్పుడు మీకు ఫ్రంట్ కూడా ఫినిషింగ్ నీట్గా కుదురుతుంది. సో నెక్స్ట్ సెకండ్ పార్ట్ కూడా అండి సేమ్ దీనిలాగే అనమాట. ఇక్కడ మీరు చూడండి, రెండు కూడా నాకు వేరుగా ఉన్నాయి. ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంది, ఇంకోటి ఇటువైపు లైనింగ్ వచ్చిందనమాట. సో ఈ విధంగా మనకి ఆపోజిట్గా వచ్చినప్పుడే షేప్ బెల్టులు పర్ఫెక్ట్గా మీరు స్టిచ్ చేసేసుకుంటారు.
సో ఇప్పుడు రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. నేను ఫస్ట్ ఏం చేశానంటే లైనింగ్ను మాత్రమే మన మెజర్మెంట్స్తో షేప్ బెల్ట్ కట్ చేశాను అనమాట, మెయిన్ పీస్ని కట్ చేయలేదు. సో ఇప్పుడు ఎక్స్ట్రా మిగిలిన దాన్ని నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి రెండు కూడా ఆపోజిట్లో వస్తాయి. సో ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి, రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టి రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా, ఏదైనా క్రాస్గా ఉంటే ఇప్పుడే మీరు కట్ చేసేసుకోవాలన్నమాట. లేదంటే స్టిచ్ చేసుకున్న తర్వాత డిఫరెన్సెస్ ఉంటుంది మనకి. ఇప్పుడు మీకు ఒక్కసారి ఈ మెజర్మెంట్స్ చూపిస్తున్నాను చూడండి. షేప్ బెల్ట్కి స్టార్టింగ్లో 3.5 ఇంచ్ తీసుకున్నా, ఈ మధ్యలో 3 ఇంచెస్, ఈ ఎడ్జ్కి వచ్చేసరికి 2.5 ఇంచెస్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి రెండు కూడా ఆపోజిట్లో పెట్టుకోండి. ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసుకున్నప్పుడు రైట్ పీస్కి రైట్, లెఫ్ట్కి లెఫ్ట్ అనేది కరెక్ట్గా చూసి స్టిచ్ చేసేసుకోవాలి. ఇది ఓన్లీ లైనింగ్ blouse స్టిచ్ చేసుకునేటప్పుడు, అది కూడా లైనింగ్లో రెండు మాత్రమే షేప్ బెల్ట్ ఉన్నప్పుడు మాత్రమే కొంచెం జాగ్రత్తగా చూసి స్టిచ్ చేసేసుకోవాలి. నాకు లేదంటే నార్మల్ బ్లౌజ్కి ఈ షేప్ బెల్ట్లు అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా, వాటికి ఇంత జాగ్రత్తగా రైట్ లెఫ్ట్ చూసుకొని మాకు స్టిచ్ చేసుకునే అవసరం లేదండి, నార్మల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ముందుగా ఏం చేస్తామంటే ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసుకునేటప్పుడు టోటల్గా 3 పీసెస్ ఉన్నాయి. అంటే పై పీసును వదిలేసి కింద రెండు క్లాతుల్ని ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. టాప్లో ఉన్నదాన్ని మీరు పక్కకు తీసి పెట్టేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారా కార్నర్లో అంటే ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా మనకి, అక్కడ కార్నర్లో పెట్టుకొనేసి ఈ కార్నర్ షేప్ బెల్ట్ కార్నర్ని రెండింటిని ఒకవైపు పెట్టేసి స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ చూడండి, బాగా గమనించండి, ఒక్క రెండు పీసెస్ మాత్రమే మీరు ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఈ పైన ఉన్న షేప్ బెల్ట్ని పక్కకు తీసేసుకోవాలండి. చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసుకోండి. నేను ఎప్పుడైనా సరే అండి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసుకుంటున్నాను. మనకి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ తక్కువ వస్తే ఇబ్బంది, కానీ ఎక్స్ట్రా ఉంటే ఏమైంది, నీట్గా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇందాక మనం షేప్ బెల్ట్ స్టార్టింగ్లో స్టిచ్ చేసుకునేటప్పుడు ఏం చేసామంటే ఫస్ట్ ఒకదాన్ని వదిలేసాం కదా, ఇప్పుడు ఆ వదిలేసిన దాన్ని కింది వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వీడియోలో చూడండి నేను చేస్తున్నాను కదా, షోల్డర్ దగ్గర నుంచి రోల్ చేసినట్లు అనమాట. ఈ కింది వైపుకి స్లోగా రోల్ చేసుకుంటూ నీట్గా కింది వరకు తీసుకురావాలి. మీరు ఇలా రోల్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఫస్ట్ మనము షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు పైకి వచ్చేస్తుంది. సో ఈ కుట్టుకి మనం ఇందాక వదిలేసిన సింగిల్ పీస్ని రెండింటిని కలిపి స్టిచ్ చేసుకోవాలి. బిగినర్స్కి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, చాలా స్లోగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇక్కడ వీడియో కూడా స్పీడ్ అయితే ఏం పెంచట్లేదు, మీరు చూసి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఇందాక తిప్పుకుంటూ వచ్చినప్పుడు ఈ షేప్ బెల్ట్ ఫస్ట్ కుట్టిన కుట్టు పైకి వస్తుంది కదా, ఆ కుట్టుకి ఈ మిగిలినటువంటి సింగిల్ పీస్ను రెండింటి కలిపి స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేస్తున్నప్పుడు ఓన్లీ మనకి ఆ కుట్టు మీదనే స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ లోపల ఫోల్డింగ్ చేసాం కదా blouse పీసును, ఆ ఫోల్డింగ్ మీద కుట్టు పడకుండా నీట్గా ఆ షేప్ బెల్ట్ కుట్టు మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. పట్టు బ్లౌజెస్ కానీ సాటిన్ బ్లౌజెస్ కానీ ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఇక్కడ ఈ క్లాత్ కుట్లల్లోంచి దారాలు దారాలు వచ్చినట్లు కూడా ఏం లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఓవర్లాక్ కూడా చేయించుకోవాల్సిన అయితే అవసరం ఉండదన్నమాట. దీన్ని ఎడ్జ్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత సో ఇది ఒక రోల్ లాగా వస్తుంది కదా, దాన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇంకొక పీస్కి స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి మీరు అర్థం కాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బిగినర్స్ ఇంకోసారి ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సేమ్ ఇందాట్లకి అంటే మనకి టాప్లో వచ్చేసేటువంటి షేప్ బెల్ట్ 3 ఉంటాయి కదా, పైన ఏదైతే వస్తుందో దాన్ని వదిలేసి కింద రెండింటిని పెట్టుకుని మనం స్టిచ్ చేయాలన్నమాట. యాక్చువల్గా అయితే టోటల్గా blouse stitching వీడియోని కంప్లీట్గా పెడదామనుకున్నానండి. కానీ ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్రతి పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలి, హుక్స్ పట్టి, ఈ షేప్ బెల్ట్ జాయినింగ్ ఇవన్నీ కలిపి ఒకే వీడియోలో ఇంత డీటెయిల్డ్గా చెప్పాలంటే వీడియో లెంత్ అనేది బాగా ఎక్కువైపోతుంది అనమాట. సో దానికోసమే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఒక్కొక్క పార్ట్ తీసుకొని blouse stitching పార్ట్ అనమాట, ఒక్కొక్క పార్ట్ను ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చని చాలా డీటెయిల్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ నేను మీకు చెప్తున్నాను కదా, ఏవైనా మీకు అర్థం కాకపోతే డెఫినెట్గా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఏదైనా స్టిచ్చింగ్ వీడియోస్ గురించి కానీ ఏవైనా మీ డౌట్స్ ఉన్నా కూడా హ్యాపీగా అడగండి. అదేవిధంగా అండి ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. టైలరింగ్ కొత్తగా నేర్చుకొని ఈ blouse స్టిచ్ చేసుకున్న వాళ్ళకి ఇది కొంచెం మనకి ఇక్కడ రోల్ చేస్తున్నాం చూడండి, ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ ఇది చాలా ఈజీ అండి. ఒక్కసారి మీరు స్టిచ్ చేశారంటే నెక్స్ట్ ఎప్పుడైనా సరే బ్లౌజెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు షేప్ బెల్ట్ ఈ విధంగా కుట్టు కనిపించకుండానే మీరు స్టిచ్ చేసుకుంటారనమాట. అంత ఈజీగా ఉంటుంది, మనకి blouse కూడా అంత కంఫర్ట్గా ఉంటుంది మీరు ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవడం వలన. ఇక్కడ రెండవ పార్ట్ కూడా సేమ్ స్టిచ్ చేస్తున్నానండి. సో ఇక్కడ ఫైనల్గా స్టిచ్ చేసేటప్పుడు ఇందాక కూడా మీకు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను, ఇక్కడ only first shape belt stitch చేసి ఉంటాం కదా, ఆ కుట్టు మీదనే స్టిచ్ వేసుకుంటూ రండి. ఈ లోపల మనం ఫోల్డింగ్ చేసిన కుట్టు మీద అయితే అస్సలు మీరు కుట్టు వేయకూడదు అన్నమాట. ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం రివర్స్ లాగుతాం కదా, అలా లాగినప్పుడు ఈ కుట్టు పడినప్పుడు ఏమవుతుందంటే blouse మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ రెండింటికి కూడా షేప్ బెల్ట్ స్టిచ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ మీరు లోపల వైపు క్లాత్ ఫోల్డ్ చేసాం కదండి, ఇక్కడ కొంచెం క్లాత్ బయటకు వచ్చి ఉంటుంది. సో ఆ క్లాత్ను పట్టుకొని సున్నితంగా లాగండి. ఇలా లాగినప్పుడు మనకి ఇందాక ఫోల్డ్ చేసి ఉంటాం కదా లోపల వైపు, అది బయటకు వస్తుంది.
సో చూసారండి, ఫైనల్గా మనకి షేప్ బెల్ట్ కుట్టు కనిపించకుండానే ఫినిషింగ్ నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు చూడండి, షేప్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఈ వెనక సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో చెప్పాను కదండి. పట్టు బ్లౌజెస్ కానీ లేదా సాటిన్ బ్లౌజెస్ కానీ మీరు ఈ విధంగా స్టిచ్ చేసుకోవడానికి కోవచ్చు. అదేవిధంగా వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, కొంచెం చెమ్కి కుందన్ వర్క్ ఉన్నటివి, అవి కూడా కుచ్చుకుంటూ మనకి కంఫర్ట్ ఉండవు కదా ఈ కుట్టు బయటకు వచ్చినప్పుడు. సో ఈ విధంగా మీరు స్టిచ్ చేసేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ప్లస్ కంఫర్ట్ కూడా ఉంటుంది. సెకండ్ పార్ట్ కూడా మనకి ఓపెన్ చేసాము, చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నెక్స్ట్ blouse స్టిచ్ చేసుకునేటప్పుడు షేప్ బెల్ట్ని ఇంత ఈజీగా కుట్టు కనిపించకుండా కూడా కుట్టడానికి ట్రై చేయండి. సో చూసారు కదండి, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా ఈక్వల్గా వచ్చాయి. సో ఇలా ఈక్వల్గా వచ్చినప్పుడు మనకి హుక్స్ పట్టి కాజా పట్టి కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో మీకు కావాలంటే ఈ షేప్ బెల్ట్ పైన ఉంది కదండి, ఇక్కడ టాప్ స్టిచ్ వేసుకోవచ్చు. ఈ టాప్ స్టిచ్ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా నో ప్రాబ్లం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.